నా పేరు రేష్మా అండి. నేను మెడికల్ డిపార్ట్మెంట్ నుండి ఇక్కడికి వచ్చాను ఈరోజు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన త్రీ వన్ సెవెన్ జీవోతో ఇంతమంది మేము బాధపడుతున్నాం సార్. మీరు లాస్ట్ ఇయర్ ఇదే గాంధీ భవన్ గాంధీ జయంతి సందర్భంగా పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మీరు మాకు మాట ఇచ్చారు, ఒకవేళ ఈ గవర్నమెంట్ వస్తే మాకు మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు మాకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు సార్. కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ కాదు కదా, ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మీరు తలుచుకుంటే ఒక రోజులో ఒక గంటలో ఈ పని ఒక సంతకం పెట్టి మీరు మమ్మల్ని ఎక్కడి వాళ్ళని అక్కడికి పంపించవచ్చు సార్. మీకు గవర్నమెంట్ పైన ఎలాంటి ఖర్చు కూడా లేదు సార్. కానీ మీరు ఒక సబ్ కమిటీ అని ఏర్పాటు చేశారు. ఆ సబ్ కమిటీ మా యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అవన్నీ జరిగింది. కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఆల్రెడీ వేకెన్సీస్ ఉన్నాయి సార్. మీరు కొత్త పోస్టులు ఇస్తే ఆ కొత్త వాళ్ళు వచ్చి ఆ మా స్థానికతలో వాళ్ళు వాళ్ళు అక్కడే ఉంటే మరి మా మా పరిస్థితి ఏం కావాలి సార్? మా సీనియర్స్ అందరూ స్థానికులు అయ్యారు, మా జూనియర్స్ ఇప్పుడు పోస్టింగ్స్ ఇస్తే స్థానికులు అవుతారు. మరి మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? మా ప్లేసెస్ అన్ని వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్లలో మమ్మల్ని అడ్జస్ట్ చేసి ఉన్న మళ్ళీ కొత్తగా ఎరైజ్ అయిన వేకెన్సీస్లలో ఈ కొత్త పోస్టింగ్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. మీకు ఎలాంటి ఖర్చు కూడా లేదు. మీరు సబ్ కమిటీ మీటింగ్ త్వరగా తెప్పించుకొని ఆల్రెడీ ఉన్న మా అందరికీ న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం సార్. ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయింది సార్. మేము హ్యాపీగా తర్వాత సాటిస్ఫాక్షన్గా మేము జాబ్ చేయలేకపోతున్నాము. మా ప్లేసెస్లో వేకెన్సీస్ పెట్టుకొని వేరే డిస్ట్రిక్ట్స్కి two two hundred three hundred kilometres మేము ప్రయాణాలు చేసి మానసికంగా శారీరకంగా కూడా చాలా బాధపడుతున్నాం సార్ మేము. కాబట్టి రేవంత్ రెడ్డి సార్, మీరు ఇచ్చిన మాట నిలుపుకుంటారని, ప్రజాప్రభుత్వం మీరు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి అన్నారు. మా ఉద్యోగస్తులందరం కలిస్తే కదా సార్, మీరు మేము మేమందరం కలిసి మా ప్రభుత్వం రావాలని మిమ్మల్ని మేము గెలిపించుకున్నాం సార్. మీరు కూడా మాకు ఇచ్చిన మాట ప్రకారం మమ్మల్ని మా మా డిస్ట్రిక్ట్స్కి పంపిస్తారని చెప్పేసి ఒక ఆశతో వచ్చాము. ఈరోజు మీరు మాకు ఏదో ఒక వాగ్దానం చేసేంత వరకు మేము ఇక్కడ నుండి కదిలేది లేదు సార్. మే మీ ఇచ్చిన మాట ప్రకారము మీ మమ్మల్ని మా డిస్ట్రిక్ట్స్కి పంపిస్తారని ఆశిస్తూ thank you sir. Wait చేస్తూ ఉంటాం సార్. మీ తీర్పుకై మేము వెయిట్ చేస్తూ ఉన్నాం సార్.